కన్యా రాశి వారికి సంబంధించి లగ్నాత్ కుజుడు వక్రగతిలో ఉండడం వలన శారీరక బాధ, kidney related problems, uterus problems లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా జాగ్రత్త కోసం చెప్పేటువంటి విషయములు మాత్రమే. కాబట్టి వీలైనంత వరకు కూడా ఎవరైనా సరే మీ యొక్క రాశివారు ఈ యొక్క రాశికి సంబంధించి ఈ యొక్క నక్షత్రాలు ఎవరైతే కుజుడు వక్రగతిలో మీ పర్సనల్ జాతకంలో కూడా ఉంటే ఖచ్చితంగా మీరు వీలైనంత వరకు కూడా విశేషమైనటువంటి కుజగ్రహ జపాలు చేయించుకోవడం మంచిది. సుబ్రహ్మణ్య అభిషేకం చేయించుకోవడం మంచిది. విద్యార్థి దశలో ఉన్నటువంటి వారికి చిన్న స్థాయి ఇబ్బందులు ఏం కలిగినా అది కూడా ఇప్పుడు నేను చెప్పిన వాటిలో కానీ అపెండిసైటిస్ లాంటివి కానీ ఏవైనా నొప్పులు లాంటివి వస్తే తల్లిదండ్రులు అశ్రద్ధ చేయకండి. ఎందుకంటే కుజుడు ఇలా వక్రగతిలో ఉన్నప్పుడు నేను చెప్పిన ఈ ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం అధికంగా ఉంది. 12వ స్థానం నందు కేతుగ్రహ సంచారం చేయడం వలన వీరు మర్చిపోయినటువంటి పనుల వల్ల మళ్ళీ గుర్తు తెచ్చుకొని లాభించే అవకాశం ఉంది. అలాగే ఏకాదశ స్థానం నందు బుధాదిత్య యోగం జరగడం వల్ల మీకున్నటువంటి నెట్వర్క్, మీకున్నటువంటి సర్కిల్ బాగా మీకు ఉపయోగపడుతుంది. లాభస్థానంలో కొంచెం గురుడు వక్రగతిలో ఉన్నప్పటికీ ఏవైనా సరే పనులు విద్యార్థులకు సంబంధించి, మీ పిల్లలకు సంబంధించి ఏవైనా సరే దూర ప్రాంతాలకు సంబంధించి ప్రయాణాలు లేదా దూర విద్యలు, అప్పర్ స్టడీస్ వాటికి సంబంధించి విశేషమైనటువంటి లాభం పొందే అవకాశం ఉంది. సరస్వతీదేవి ఆరాధన, సరస్వతీదేవి ఆలయానికి వెళ్ళి సందర్శించడం చాలా మంచిది. నిత్యము కూడా సరస్వతి లేహ్యము లేదా సరస్వతి పొడిని మీరు తినడం వలన వీరికి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. అలాగే వీరు చదవవలసినటువంటి మంత్రం ఏమిటి అని అంటే దుర్గా కవచం అని ఉంటుంది. యూట్యూబ్లో కొట్టినా వస్తుంది. అది మీరు నిత్యం కూడా వినండి. దానివల్ల కూడా విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఈ రాశిలో ఉన్నటువంటి వారు దీపారాధన చేయవలసి వస్తే గనక ఏదైనా సరే ఆకుపచ్చ వర్ణంలో ఉన్నటువంటి ఒత్తులతో దీపారాధన చేయండి. ఇంకా వీలైతే ఆవ నూనెతో దీపారాధన చేయండి. దీని వలన విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. వార ఫలితాలు కార్యక్రమంలో చిన్న విరామం తీసుకుందాం.
వారఫలాలు కార్యక్రమానికి తిరిగి స్వాగతం. తదుపరి తులారాశి. తులారాశి వారికి సంబంధించి ఏకాదశ స్థానమునందు కుజుడు, అంటే వ్యయస్థానంలో కుజుడు ఉండడం వలన ఏవైనా భూమి అమ్మడము, కొనడము, లోన్స్కి వెళ్ళడము ఇలాంటివి అధికంగా లాభించేటువంటి అవకాశం ఉంది. ఏకాదశ స్థానంలో కేతువు అది కూడా ఉచ్చస్థితిలో ఉండడం వలన అస్సలు దేనికి కూడా సహాయం చెయ్యలేడు అనుకున్న వ్యక్తులు మీకు సహాయం చేయడం, వారి వలన మీరు లాభ పొందడం అలాంటివి జరగవచ్చు. బుధాదిత్య యోగము దశమ స్థానంలో ఉండడం వలన వీరికి ఖచ్చితంగా ప్రభుత్వ విదేశాలకు సంబంధించి విదేశాల్లో ఉండే వ్యక్తుల వల్ల కానీ, విదేశాల్లో ఉన్నటువంటి ఏవైనా సంస్థల వల్ల కానీ, అలాగే ఏవైనా ప్రభుత్వ సంబంధిత విషయాల్లో కానీ వాటి నుంచి లాభం పొందే అవకాశం ఉంది. విద్యార్థి దశలో కంటే కూడా ఎవరైతే అంటే మరీ చిన్న స్థాయిలో కాకుండా ఏవైనా విద్య అభ్యసించే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ వారంలో వార మధ్యలో ఏదైతే నోటిఫికేషన్స్ కానీ ఇంకా వేటి గురించైనా మీరు ఎదురు చూస్తూ ఉంటే అవన్నీ కూడా లాభించే అవకాశం ఉంది. సంతానము అలాగే వివాహము సంబంధితమైనటువంటి విషయాల్లో కూడా ఏమైనా ఎదురు చూస్తూ ఉన్నారో వారన్నిటికీ సంబంధించి కూడా విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ముఖ్యంగా తులారాశి వారికి సంబంధించి పంచమ స్థానంలో రాహు ఉండడం వలన ఏవైనా విపరీతంగా విశేషమైనటువంటి కోరికలు వాటి వలన ఏవైనా సరే పనులు అవకతవకలు జరిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది. ఆరవ స్థానంలో శని సంచారం చేయడం వలన మిమ్మల్ని మీరు డిసిప్లైన్డ్గా ఉంచుకోవడము, విశేషంగా మీ పనులన్నీ కూడా టైం టు టైం కంప్లీట్ చేయడము ఇలాంటివన్నీ కూడా ఈ వారం అంతా గోచరిస్తూ ఉంది. ముఖ్యంగా లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన ఈ రాశి వాళ్ళు చేయడం మంచిది. ఎందుకంటే ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి స్వాతి నక్షత్రం లక్ష్మీ నరసింహస్వామి నక్షత్రము, విశాఖ నక్షత్రం సుబ్రహ్మణ్య స్వామి నక్షత్రం కాబట్టి వీరికి విశేషంగా ఈ యొక్క రాశి వారికి లక్ష్మీ నరసింహస్వామి దర్శనము లేదా లక్ష్మీ నరసింహస్వామి మంత్రము విశేషమైన శక్తినిస్తుంది. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం అన్న మంత్రము నిత్యము 11 సార్లు చదవడము విశేషమైనటువంటి సత్ఫలితాల్ని పొందవచ్చు. ఇక ప్రత్యేకంగా వీరు దీపారాధన వేటితో చేయాలంటే స్వచ్ఛమైన నువ్వుల నూనెతో కనుక దీపారాధన చేస్తే విశేషమైనటువంటి సత్ఫలితాలు కూడా వీరు పొందవచ్చు. అలాగే వీరు ఏదైనా దానం చేయవలసి వస్తే బొబ్బెర్లు బ్రాహ్మణోత్తములకు అది కూడా తెల్లటి వస్త్రంలో పెట్టి ఇవ్వడం వల్ల విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు.
తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సంబంధించి వీరి యొక్క లగ్నాత్ మూడవ స్థానమునందు రాహుగ్రహ సంచారం, నాలుగవ స్థానంలో శనిగ్రహ సంచారం చేయడం వలన వీరికి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఈ యొక్క వారమంతా కూడా వీరు ఎదురుచూస్తున్న పనులన్నీ పూర్తవ్వడము, అనుకున్న దానికంటే కూడా ఎక్కువ మందితో వీరు ఆదరణ పొందడము, ఏవైతే మీరు ప్రమోషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, ప్రమోషన్ రాదేమో అని ఉద్యోగం మారాలనుకుంటున్నారో అవన్నీ కూడా ఆగి మీకు మంచి పొజిషన్లో ప్రమోషన్స్ రావడము, శాలరీస్ పెరగడము, మిమ్మల్ని గుర్తించడం లాంటివి జరిగే అవకాశం ఉంది. విశేషంగా సంతాన సంబంధితమైనటువంటి విషయాల్లో కాస్త ఇబ్బందిగా మీరు ఉంటారు. ఎందుకంటే పిల్లల ఆరోగ్యం పట్ల మీరు కాస్త దిగులుగా ఉంటారు. ముఖ్యంగా మీరు ఏవైతే రుణాలు చేసి ఏవైనా సరే పనులు చేస్తూ ఉన్నారో వాటికి సంబంధించి అంతా కూడా సవ్యంగా ఉంటుంది. మీరు భయపడినట్టుగా ఏమీ ఉండదు. వీరు ఈ వారంలో చేయవలసినటువంటి మంత్రపఠనం ఏమిటి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినంత వరకు కరావలంబ స్తోత్రం అని ఉంటుంది. అది నిత్యం చదవడం మంచిది. జంటనాగులకు అభిషేకం చేయడం మంచిది. కందులు కానీ కందిపప్పు కానీ దానం చేయడం కూడా వీరికి విశేష సత్ఫలితాలను ఇస్తుంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి సంబంధించి రాష్ట్రాధిపతి గురువు, వీరు తీసుకునే నిర్ణయములు, వీరి యొక్క డిసిప్లిన్ వీరిని విశేషమైనటువంటి సత్ఫలితాలు ఈ వారంలో ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంది. ఈ యొక్క ధనుస్సు రాశి వారికి తృతీయంలో రాహువు, చతుర్థంలో శని ఉచ్చస్థితిలో ఉండడం వలన పనులన్నీ కూడా సజావుగా సాగడము, మీ అన్నదమ్ముల నుండి అక్కచెల్లెల నుండి ఏవైనా సరే మంచి సత్ఫలితాలు పొందడము, తీసుకున్న రుణాలన్నీ నెమ్మదిగా తీరడము, ఏవైతే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి గృహము కానీ కార్లు కానీ కొనడము, అలాగే ఏవైనా వాహనములు మీకు మరీ ఎక్కువ ఇష్టమైనటువంటి వాటి కోసం సెకండ్ హ్యాండ్ కూడా వెళ్ళి తీసుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. గతంలో మీరు చేసినటువంటి రుణాలు తీరడము, మళ్ళీ నూతనంగా ఏవైనా రుణములు చేసే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ వారంలో ఏవైనా సరే శివాలయంలో కానీ గణపతి ఆలయంలో కానీ దీపారాధన చేయడం చాలా మంచి సత్ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా అష్టమూలికా తైలంతోని దీపారాధన, గరిక మాల గనక గణపతి మెడలో వేయడము వీరికి ఉన్నటువంటి విఘ్నములన్నీ కూడా తొలగించేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి సంబంధించి రాష్ట్రాధిపతి శని, ఆ శని ఉచ్చస్థితిలో ఉండడము, వీరు తీసుకున్న పనులు నిర్ణయాలు అన్నీ కూడా చాలా తేజోవంతంగా ముందుకు వెళ్ళడము, గతం కంటే కూడా చాలా మెరుగ్గా ఈ యొక్క రోజులన్నీ కూడా ఉండడము, అనుకున్న పనులన్నీ కూడా పూర్తవ్వడము, ఏవైతే కావు అనుకున్న పనులు కూడా చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడము, ఎవరైనా సరే ఏదైనా సరే మిమ్మల్ని ఛాలెంజ్ చేసి పని కాదు అనుకున్న పనులన్నీ కూడా పూర్తి చేయడము, చాలా తొందరగా మీరు అనుకున్న పనులన్నీ పూర్తి చేయడము, ఇవన్నీ కూడా ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఈ వారం అంతా జరిగే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఇనుముకు సంబంధించి అంటే ఏదైనా యంత్రము సంబంధించి, ఏదైనా వాహనములు కానీ ఫ్యాక్టరీస్ కానీ వీటికి సంబంధించి చాలా దగ్గరగా మీరు పనిచేసేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ రాశివారు ఈ వారంలో నిత్యము కూడా శని ఆలయ అంటే నవగ్రహాల దేవాలయంలో శనేశ్వరుడికి తైలాభిషేకము, నల్లటి ఒత్తితో దీపారాధన నిత్యం చేయడం విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు. నువ్వుల నూనెతో లేదా ఆవ నూనెతో వీరు దీపారాధన చేయడం మంచి సత్ఫలితాన్ని ఇస్తుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి సంబంధించి ఈ వారమంతా కూడా అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తవ్వచ్చు. ద్వితీయార్థం అంటే మధ్యలో ఈ యొక్క గురువారం తర్వాతకు ఏవైనా నిర్ణయాలు అంత లాభదాయకంగా ఉండవు, అంతకు మునుపు తీసుకున్న నిర్ణయాలన్నీ లాభంగా ఉంటాయి. ఇల్లులు అమ్మడం కానీ కొనడం కానీ లేదా మీ వాటాకు సంబంధించి ఏవైనా సరే పంచుకోవడం కానీ మీరు ఎక్స్పెక్ట్ చేసిన వరకు కూడా వీరికి లాభం ఉండదు. ఎందుకంటే ద్వితీయంలో శని వీరికి అంత లాభం చేయడు. కానీ అది ఉచ్చస్థితిలో ఉండడం వలన వీరు ఖచ్చితంగా ఉమ్మడి ఆస్తిని పంచుకోవడం లాంటివి జరుగుతాయి. కానీ ఎక్స్పెక్ట్ చేసిన మేరకు వీరు దాంట్లో లాభ పొందరు. కానీ అష్టమ స్థానమునందు కుజగ్రహ సంచారం వక్రగతిలో ఉండడం వల్ల భూమికి సంబంధించి నష్టపోయామన్న భావన విపరీతంగా ఉంటుంది. భూసూక్తంతో పారాయణం చేసి ఏవైనా సరే మీరు భూమి అమ్మాలి అనుకుంటే భూసూక్తంతో పారాయణం చేసి పసుపు మీ ఇంట్లో మీరే దంచుకున్నటువంటి పసుపు నీళ్ళలో కలిపి ఏ భూమి మీద అయితే చల్లుతారో ఆ భూమి కూడా విశేషంగా అమ్ముడుపోవడం లాంటివి జరుగుతాయి. విశేషంగా ఈ వారంలో వీరు ఆంజనేయ స్వామికి అభిషేకము, సింధూరార్చన చేయడము విశేష సత్ఫలితాలు పొందవచ్చు. మీనరాశి. మీనరాశి వారికి సంబంధించి లగ్నాత్ శని ఉచ్చస్థితిలో ఉండడము, ఏలినాటి శని ప్రభావం ఉండడము, అలాగే విశేషంగా మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి భూ సంబంధిత, గృహ సంబంధిత, క్రయ విక్రయ సంబంధిత విషయాల్లో లాభదాయకంగా ఉంటారు. ఇంకా 1 సంవత్సరం 3 నెలల పాటు చిన్న చిన్న ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, మర్యాద అంతగా పొందలేకపోవడము, తీసుకున్న నిర్ణయాలన్నింటిలో కూడా మిమ్మల్ని మీ నిర్ణయాలతో లాభపడ్డవారు మిమ్మల్ని అసలు గుర్తించకపోవడము, ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఏలిననాటి శని ప్రభావము కుటుంబ సభ్యులకు చాలా దగ్గరగా, సొసైటీకి చాలా దూరంగా ఉంచవచ్చు. ఇది ఒక రకంగా మంచి శుభదాయకంగా భావించండి. అలాగే వీరు తీసుకునే నిర్ణయాల్లో ఆచితూచి నిర్ణయం తీసుకోండి. వీరు నిత్యము కూడా శనేశ్వరుడికి సంబంధించిన శని చాలీసా, శని స్తోత్రం అని ఉంటుంది, అది వినడం మంచిది. అలాగే ఎవరైనా సరే కాళ్లకు చెప్పులు లేకుండా ఎండలో బాగా తిరుగుతూ ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళకి చెప్పులు దానం చేయండి ఒక 20 మందికి. ఎవరైతే చలికి వణుకుతూ ఉన్నారో వాళ్ళకు ఒక 20 దుప్పట్లు, నీలి వర్ణంలో ఉన్న దుప్పట్లు, అది కూడా రాత్రి సమయంలో దానం చేయండి. ఎక్కడైనా ఒక 20 దేవాలయాలు చూసి నెలకొక దేవాలయంలో దీపం కూడా పెట్టకుండా ఇబ్బంది పడుతున్నటువంటి దేవాలయాల్లో నువ్వుల నూనె దానం చేయండి. ఇలా చేయడం వలన ఏలిన నాటి శని ప్రభావం వలన ఉన్న కష్టములన్నీ కూడా కడతేరి చాలా ఆనందంగా ఆహ్లాదంగా ఉండేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. వారం అంతా కూడా ద్వాదశ రాశుల వారికి సంబంధించిన వార ఫలితాలు.